సోమవారం అండి ఇరవై నాలుగో తారీఖున అండి సాయంత్రం ఎనిమిది గంటలకి మా పిల్లలు అండి ఆరుగురు మొత్తం ఆరుగురు కలిపి మిస్ అయిపోయారండి. ఇలాగ సా ఎస్ఐ గారికి కలుసుకుని కంప్లైంట్ ఇచ్చామండి. ఇస్తే ఇప్పుడు దాకా సిఐ గారు ఎస్ఐ గారు వీళ్ళందరూ కంప్లైంట్ తీసుకున్నారండి. మీ పిల్లల్ని తీసుకొచ్చి బాధ్యత మాదమ్మ అప్పచెప్తామని అన్నారండి సారు. ఆరుగురు పేర్లు ఏమో అండి, గంధం సత్యనారాయణ ఒక అబ్బాయి అండి, మరి సంతోష్ అనే అబ్బాయి ఒకడండి, కొమరగిరి పృథ్వీ పృథ్వీరాజు అని ఒక వర్మ అండి, పృథ్వీవర్మ అని ఒక అబ్బాయి అండి, కొమరగిరి కరుణ అనే ఒక అమ్మాయి అండి, కొమరగిరి మాధురి అనే ఒక అమ్మాయి అండి, కొమ కొమరగిరి కొండ అనే కుర్రాడు ఒకటండి. ఈ ఆరుగురు మిస్ అయిపోయారండి. సోమవారం సాయంత్రం ఎనిమిది గంటలకి మిస్ అయిపోయారండి. మా వృత్తి అండి మాదేమో ఆలమూరు కండ్రికపేట అండి. మా కులం ఎస్టీ అండి, యానాదులండి. మేము ఏ రోజుకి ఆ రోజు కూలి పనులు చేసుకుని జీవనోపాధి పొందుతామండి.
ఏ స్కూల్లో చదువుతున్నారు?
కొత్తూరు సెంటర్ హై స్కూల్లో చదువుతున్నారు పిల్లలు.
ఎందుకు వెళ్ళి- ఎందుకు వెళ్ళిపోయారంటారు?
పిల్లలండి స్కూల్కి వెళ్తలేదని మామూలుగా మాస్టర్ గారు చెప్పారండి. స్కూల్కి వెళ్తలేదు ఏంటని ఎంక్వైరీ చేస్తే వెళ్తలేదు మీ స్కూల్ కాడ చదవం అది అన్నారండి మా పిల్లలు. అదేంట్రా మీరు కూడా మా బాటలోనే వస్తారట, మాకులాగా మీరు కూలి పనులు చేసుకుంటారట అని పిల్లల్ని బెదిరించామండి. ఇలా ఆరుగురు ఒక మాట మీద మాట్లాడుకునండి. వాళ్ళకి వాళ్ళు స్వతంత్రంగా మా ఇంట్లో ఎవరికి చెప్పకుండా ఆరుగురు కలిసి వెళ్ళిపోయారండి.
ఎ- ఎక్కడ ఉంటారని ఏమైనా ఐడియా ఉందా మీకు?
ఎక్కడ ఉంటారని ఐడియా లేదండి సార్. మామూలుగా అయితే అండి మా రిలీఫ్ చుట్టాల బంధువులు అందరి దగ్గరికి వెళ్ళామండి. అందరినీ ఎంక్వైరీ చేసామండి. మాకు తెలిసిన మా చుట్టుపక్కల ఊర్లన్నీ తిరిగామండి, ఎక్కడా లేరండి. లేకపోతే అప్పుడు ఎస్ఐ గారి దగ్గరికి వచ్చి ఇలాగ కంప్లీట్ ఇవ్వడం జరిగిందండి.
వయసులో?
వయసులు అండి ఒకరు పదమూడు అండి, ఒకరు పన్నెండు అండి, ఒకరికి ఎనిమిది అండి, ఒకరు తొమ్మిది, అలా పది అండి, వాళ్ళకేమో ఏడు అండి. అలాగా ఆరుగురు పిల్లలు మిస్ అయ్యారు.
మాది ఆలమూరు అండి. ఆలమూరు కండ్రిపేట యానందలం అండి మేము. మా పిల్లలండి సోమవారం సాయంత్రం అండి ఇరవై నాలుగో తారీఖున తప్పుకుపోయారండి. కనిపించక మాకు దయచేసి మేము ఎక్కడ పెట్టి అక్కడ మాకు తెలిసిన ఊర్లన్నీ తిరిగామండి సారు. తిరుగుతానండి, ఎక్కడ అజాకి దొరకలేదండి పిల్లలు. పిల్లలు ఎక్కడ అజాకి దొరకండి సారు. కంప్లైంట్ ఇవాళ ఇచ్చుకున్నామండి సారు. మా పిల్లలు దయచేసి ఎక్కడైనా ఉంటే తీసుకుని తీసుకొచ్చి రప్పిస్తారని పోలీసులకి కంప్లైంట్ ఇచ్చామండి సారు. వాళ్ళ దగ్గర ఫోన్లు కూడా లేవండి సారు. ఫోన్లు కానీ ఏవి కానీ లేవండి సారు. పాపకి పద్నాలుగు సంవత్సరం అండి, ఒక అబ్బాయికి పదిహేను పన్నెండు సంవత్సరం పదమూడు సంవత్సరాలు అలాగా ఉంటారండి.
ఈ నెల ఇరవై నాలుగో తేదీ సాయంత్రం ఏడున్నర ఆ ప్రాంతంలో మన ఆలమూరు మండలం ఆలమూరు మండలంలోని కొత్తూరు ఉంది కదా, కొత్తూరు దగ్గర కండ్రికపేట విలేజ్ ఉంది. ఆ కండ్రికపేట విలేజ్లో ఈ చిన్నపిల్లలు వీళ్ళు మొత్తం ఆరుగురు పిల్లలు, ఇద్దరు అమ్మాయిలు, నలుగురు అబ్బాయిలు, వీళ్ళంతా కూడా ఒక ఏరియా వాళ్ళే, సేమ్ కులము. దాంట్లో ముగ్గురు ఒక ఇద్దరైతే అన్నా చెల్లెలు ఉన్నారు, ఇంకో అమ్మాయి ఏమో వాళ్ళ కజిన్. వాళ్ళు మిగిలిన ముగ్గురు పిల్లలు కూడా వాళ్ళ బంధువుల పిల్లలే అక్కడ మొత్తం అంతా ఇంటర్ ఇంటర్ రిలేటెడే, అదే పేటకి సంబంధించిన వాళ్ళు. వీళ్ళంతా కూడా జడ్పీ హై స్కూల్లో మన కొత్తూరులోనే చదువుతున్నారు, జడ్పీ హై స్కూల్లో చదువుతున్నారు ఆలమూరు దగ్గర. పేరెంట్స్ సరిగ్గా వీళ్ళు స్కూల్కి వెళ్ళట్లేదు, వన్ మంత్ నుంచి టూ మంత్స్ నుంచి స్కూల్కి వెళ్ళట్లేదు, స్కూల్కి వెళ్ళామని చెప్పేసి బుక్స్ బయట పెట్టేసుకుని ఎక్కడో తోటలో పెట్టుకుని మళ్ళీ ఇంటికి వెళ్ళేటప్పుడు సాయంకాలం స్కూల్ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్తున్నారని తెలిసి పిల్లల్ని మందలించారు. వీళ్ళు ఒక వన్ వీక్ బ్యాక్ మందలించడం జరిగింది, స్కూల్ స్కూల్కి వెళ్ళకపోతే కుదరదని చెప్పేసి. దాని మీదట అనుకుంటున్నాను నేను, ఈ స్కూల్కి తల్లిదండ్రులు మందలించారు, స్కూల్కి వెళ్ళమంటున్నారని చెప్పేసి వీళ్ళు ఆరుగురు పిల్లలు కూడా కలిపి ఇరవై నాలుగో తారీఖు సాయంత్రం ఇంట్లోంచి బయలుదేరి వాళ్ళ ఇళ్ళలోంచి బయలుదేరి బయటికి వెళ్ళిపోయారు. ఆరు యాభై రెండు నిమిషాలకి మళ్ళీ వాళ్ళు వాళ్ళు ఏం పట్టుకెళ్ళలేదు కూడా. వీళ్ళు ఒక అబ్బాయి అయితే మాత్రం ఒక మూడు వేల రూపాయలు ఇంట్లో క్యాష్ తీసుకున్నాడు. వాళ్ళు తీసుకుని వెళ్ళిపోవడం జరిగింది. ఇప్పటి వరకు కూడా వాళ్ళ పేరెంట్స్ వెంటనే మన పోలీస్ స్టేషన్కి మనకి ఇన్ఫామ్ చేయలేదు. వాళ్ళ బంధువుల ఇళ్ళ దగ్గర లేదా వాళ్ళ గతంలో వీళ్ళు ఫిషింగ్ చేసుకుంటూ ఉంటారు వీళ్ళంతా. వీళ్ళు ఆ ఏరియా ఫిషింగ్ చేసుకునే ఏరియాలోనే వెతకడం మొదలుపెట్టారు, ఏమైనా ఆ ఏరియాలో అక్కడ ఏమైనా ఉన్నారా అనేసి. ఇంకా రావట్లేదని చెప్పేసి ఇవాళ మధ్యాహ్నం రెండు గంటలకి అప్పుడు మేము ఆలమూరు చింతలూరు అమ్మవారి బందోబస్తు డ్యూటీలో ఉన్నాం. ఇన్ఫర్మేషన్ వచ్చింది, మా వీళ్ళ పేరెంట్స్ వచ్చి ఇలా పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇచ్చారని. ఇమీడియట్గా ఎస్ఐ గారు, సిఐ గారు, నేను వచ్చి వాళ్ళతో మాట్లాడి ఒక రిపోర్ట్ తీసుకున్నాం. తీసుకుని వీళ్ళ దగ్గర సెల్ ఫోన్స్ కూడా లేవు, వీళ్ళు ఎక్కడికి వెళ్ళారనేసి ఒక టీమ్స్ ఫామ్ చేసి విజయవాడ ఒక టీము, అలాగే రాజమండ్రి, విశాఖపట్నం ఒక టీం కూడా పంపించడం జరిగింది. అలాగే రావులపాలెం బస్ స్టాండ్లో కూడా సీసీటీవీ ఫుటేజెస్, సీసీటీవీ మండపేట ఇవన్నీ ఏరియాలో కూడా వెరిఫై చేస్తాం. అలాగే మొత్తం ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చాం. మొత్తం అంతా ఈ పిల్లల ఫోటోలతో సహా వీళ్ళని ట్రేస్ అవుట్ చేస్తే మాకు ఫోన్ చేసిన మా ఫోన్ నెంబర్లు కూడా ఇచ్చాం. సిఐ గారిది, ఎస్ఐ గారిది, నాది కూడా నెంబర్లు ఇచ్చాం. ఎవరైనా ఎవరికైనా కనపడితే వీళ్ళంతా ఒక చోట ఉంటారు కాబట్టి మాకు ఇమ్మీడియట్గా మాకు ఫోన్ చేసినా, లేకపోతే వాళ్ళని తీసుకెళ్ళి లోకల్ పోలీస్ స్టేషన్లో ఎక్కడైనా అప్పగించినా వాళ్ళని మళ్ళీ వెనక్కి తీసుకొస్తాం. పార్టీలు అయితే జరుగుతూ తిరుగుతున్నారు. మొత్తం అందరికీ కూడా విజయవాడ పోలీసులకు కూడా, రైల్వే పోలీసులకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే ఎవరైనా మాకు ఈ పిల్లల గురించి ఆచూకీ ఆచూకీ ఇస్తే వీళ్ళకి తగిన బహుమతి, ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళకి ఒక సుమారు ఒక పదివేల రూపాయల వరకు కూడా బహుమతి కూడా ఇస్తాను.